Welcome to Venkatesh Study Circle. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకన్ ప్రెస్ చేయండి. ఒక చిన్న ఆఫర్ ఇవ్వడం కోసం వీడియో చేయడం జరిగింది. ఓకే, ఎవరైతే టెక్నీషియన్, గ్రూప్ డి, జేఈ పరీక్షలు ప్రిపేర్ అవుతున్నారో వారి కోసం ఈ ఆఫర్, ఓకే, ఇస్తున్నాను. ఇంత తక్కువకి నేను ఎప్పుడు ఇవ్వలేదు, ఇక మీదట కూడా ఇవ్వదలుచుకోలేదు. ఇదే last offer. Okay, chemistry videos ఇప్పటి వరకు కూడా 150 రూపాయలు ఉన్నాయి. వాటిని 99 రూపీస్కి తగ్గిస్తున్నాను, 2 మంత్స్ వ్యాలిడిటీ. అదేవిధంగా ఫిజిక్స్ వీడియోలు కూడా 99 రూపీస్, 2 మంత్స్ వ్యాలిడిటీ. అదేవిధంగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఈపీడిఎఫ్, అది తెలుగు మీడియం కావచ్చు, ఇంగ్లీష్ మీడియం కావచ్చు, కేవలం 50 రూపీస్ మాత్రమే. ఇంకా ఈ వాటికి వ్యాలిడిటీ 2 మంత్స్ ఇస్తున్నాను. ఓకే, ఇది వరకు మంత్ ఉండేది, ఇప్పుడు 2 మంత్స్ ఇస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఎప్పుడైనా సరే నేను ఖాళీ ఉన్నప్పుడు ప్రాబ్లమ్స్ పెడితే అవి కూడా మీకు వచ్చేస్తాయి అనమాట ఆటోమేటిక్గా. వాటికి ఎక్స్ట్రా పేమెంట్ ఏమి కట్టాల్సిన అవసరం లేదు. ఓకేనా? రైట్, వెంటనే ప్లే స్టోర్లో Venkatesh Study Circle యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Thank you for watching this video. Your Venkatesh sir. App link డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి.